నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు. Madam, hearty welcome to our channel madam.
నమస్తే అమ్మా.
సో ఫస్ట్లీ ఛానల్కి వచ్చినందుకు thank you so much. And అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఎందుకంటే ట్వంటీ ఫోర్ మొత్తం కూడా సరే అందరికీ కొంచెం మిశ్రమ ఫలితాలు చెప్పుకున్నాము. అంటే కొన్ని రాసుల వారికి బాగుంది, కొన్ని రాసుల వారికి బాగాలేదని చెప్పి.
అవును అవును
కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దేవుడి దయ వల్ల అలా ఉండకూడదని కోరుకుంటున్నాను. ఉంటే అలా ఏం చేయలేము, కానీ పరిహారాలు చేసుకుంటే కొంచెం బాగుంటుంది అని కూడా మనం నమ్ముతాం.
అవును.
కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంత మంచి ఎగ్జైటింగ్ న్యూసెస్ ఉండబోతున్నాయి, ఎంత మంచిగా పాజిటివిటీ ఉండబోతుంది, వెల్త్, హెల్త్, సక్సెస్, ఫ్యామిలీ అందరి గురించి ఒకసారి తెలుసుకుందాం. దానికంటే ముందు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి.
Thank you Keerthana. First of all two thousand twenty five చాలా మంది ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
okay. అవును అవును మేడం.
ట్వంటీ ట్వంటీ ఫోర్ లో గ్లోబల్ లెవెల్లో చాలా చేంజెస్ వచ్చాయి అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి కరెంట్ గ్రహగతుల వల్ల.
అవును అవును
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ మనకి మెయిన్ గా ఆ నాలుగు పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురువు, శని, రాహు, కేతువులు, ఆ, వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుందన్నమాట.
కేతు. ఓకే
ఆ ఈ గ్రహాలకి దాదాపుగా ఒక టూ మంత్స్ రెండు స- రెండు నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్ లో చేంజెస్ వస్తున్నాయి.
ఓకే
సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి.
ఓకే
అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్ లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పాజిటివ్ చేంజెస్
పాజిటివా నెగిటివా అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను.
రాశి వారీగా. ఓకే ఓకే
కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు, ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్ తో సహా చెప్తాను.
ఓకే
ఆ, మనకి ఆ, మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి ఫస్ట్ కి మొదలవుతుంది కదా.
అవును.
ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది. సో ఆ డేట్ నుంచి చూసుకుంటే గనక మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం, అంటే న్యూ ఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే గనక ఆ టైం ప్రకారం చూసుకుంటే ఆ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున శని ఆ ఆ, మనకి Meena Rasi లో ఎంటర్ అవుతుంది అనమాట.
అవును అవును. ఓకే.
కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత Meena Rasi లోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట.
<laughs> అవును. ఓకే
అక్కడ టూ థౌజండ్ ఇంచుమించు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు కూడా శని అక్కడే ఉంటారు, Meena Rasi లో ఉంటారు.
ఓకే
తర్వాత మనకి ఆ గురువు ట్రాన్సిట్ జరుగుతుంది. మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ the year లో మనకి వక్రిగతిలోనే ఉంటారు. ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్రిగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్ లోకి వస్తారనమాట.
ఓకే ఓకే
అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి మి- ఆ, వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు. ఆ గురువు వక్రిగతిలో నుంచి ఫిబ్రవరి ఫోర్త్న డైరెక్ట్ అయిన తర్వాత ఆ సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
Okay okay
so దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము, కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
okay
అయినా గురువు గారు మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కానీ మధ్యలో ఆయన వక్రిగతి పొందుతారు.
okay
అది వక్రిగతి ఎప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతి పొంది transit మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువు గారు వక్రిగతిలోనే ఉంటారనమాట.
okay అవును ఓకే
అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో గురువు గారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట.
ఓకే
రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది.
ఫాస్ట్గా
ఎప్పుడైతే ఈయన రెట్రోగ్రేషన్ లోకి వస్తారో, వక్రిగతిలోకి ఎప్పుడైతే మే పద్ సారీ అక్టోబర్ పద్దెనిమిదిన ఎంట్రీ అవుతుందో మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు అనమాట.
ఓకే
అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువు గారు మూడు రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది.
అవును
అది చాలా యునీక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట.
అవును ఇయర్ మొత్తంలో త్రీ రాస్లో ఉండడం అనేది చాలా డిఫరెంట్.
ఎందుకంటే హా ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ the year మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు.
అవును
ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు, వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు.
అవును
తర్వాత అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రిగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట.
ఓకే
సో ఈ ఎప్పుడు ఇది కొద్దిగా యూనిక్ అని చెప్పాను కదా, ఇది మనకి కనిపిస్తుంది. దీనివల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే
అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్స్ లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, దా ఇండివిజువల్ రాశిస్ ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ ని బట్టి ఉంటుంది.
ఓకే
ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది, మేలోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా.
అవును
ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు ట్రాన్సిషన్ లో ఉంటారు.
ఓకే
సో ప్రజెంట్ గా రాహు మనకి Meena Rasi లో ఉంటారు, కేతు వచ్చేసి కన్యా రాశిలో బిగినింగ్ ఆఫ్ the year అక్కడే ఉంటారు మే వరకు కూడా. మే మే ఎయిటీన్త్న మే ఎయిటీన్త్న రెండు వేల ఇరవై ఐదు మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది.
ఓకే
అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది.
ఓకే
కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారు అనమాట.
అవును అవును
అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు కో రూలింగ్ కూడా చేస్తారు. సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటే అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి.
అవును అవునవును
కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్ లో జనవరి ఇరవయో తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రిగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది.
ఓకే
మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ, మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ సెవెంత్ ఆ టైంకి కుజుడు డైరెక్ట్ గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట.
ఓకే
సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు.
అవును
బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్ గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి.
అవును
బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు, కేతు, శని అండ్ గురు, వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే
సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్ లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది. అది మనకి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్టగ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి Meena Rasi లో జరుగుతుంది అనమాట షష్టగ్రహ కూటమి.
okay okay
సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు.
okay ఓకే
అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము నాలుగు గ్రహణాలు ఉన్నాయన్నమాట.
ఓకే
ఒకటేమో మనకి ఆ మార్చ్ లో ఉన్నాయి, రెండు గ్రహాలు మార్చ్ లో గ్రహణాలు రెండు మార్చ్ లో ఉన్నాయి. అండ్ రెండు గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్ లో ఉన్నాయి అన్నమాట.
ఒకటే మంత్ లో రెండు ఉన్నాయి.
ఆ జనరల్లీ మనకి పదిహేను రోజులకు ఒక డిఫరెన్స్ లో వస్తుంది.
ఓకే, అవును అవును
అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి.
ఒకటి పౌర్ణమికి. అవును
పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది, అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మ జాతకాలలో పడుతుంది, యాజ్ వెల్ యాజ్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని దోషి జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము, దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును
ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. బట్ మోస్ట్ కేసెస్ లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే
అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూవలబుల్ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ.
అవును
సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము. ఆ ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్ గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది.
ఓకే ఓకే
అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట.
అవును
టెక్నాలజికల్ గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజ ప్రజలలో.
ఓకే
అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది.
ఓకే
అంటే వాళ్ళు వాళ్ళు ఉన్న ఫీల్డ్ లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్ గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు.
Okay.
Artificial intelligence, augmented reality ఇది చాలా బూమింగ్ లోకి వస్తుంది. అంటే మనకి ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీ మనకి చాలా స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది. అవును,
దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి భేదం లేకుండా, డిఫరెన్స్ లేకుండా, భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా.
మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. అవును
దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్ గా ఆ కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి. అంటే ఇప్పుడు ఉన్న సైబర్ లాస్ అంటే పాలసీస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్ గా చేసి కొత్త లాస్ ని రిలీజ్ చేస్తారు.
okay okay okay
దానివల్ల మనకి మీడియా పైన, ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
okay
information కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకున్న బెటర్.
యా మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవి కొద్దిపాటిగా మనము కేర్ఫుల్ గా ఉంచుకోవడము చెప్ప చెప్పదగిన సూచన అన్నమాట.
అవును
అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక, అంటే financial transactional scams, bank scams,
అవును, ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అవును.
సో ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడెన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక, అంటే పవర్ యూజ్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక రెండు వేల ఇరవై ఐదులో గనక ఈ స్కామ్స్ అన్ని కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, స్కాండల్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్ లో కూడా మనకి ఆ మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో, దేశ దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే
అండ్ చాలా మంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్ లో చూసుకుంటే ఆ ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళల్లో ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి.
అవును అవును
పోస్ట్ కోవిడ్ చూసుకుంటే ఆ కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది, రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా, ఒక చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్ లో చూస్తున్నాం.
అవును అవును అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్ కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్, ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఆ దీని వల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వావ్.
అంటే ఇక్కడ మనది కర్మభూమి కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా, మెడిటేషన్, ఆ జ్యోతిష్యము, అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కనిపిస్తుంది.
అవును.
దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్ లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే <laughs> ఓకే.
ఆ చాలా మంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్ కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
వెజిటేరియన్కి వచ్చి
ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట. హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు, హెల్త్ ని కొద్దిగా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే, అవును. ఓకే.
అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ కి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో, కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది.
ఓకే.
యా, ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్, మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను, నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి.
అవును అవును.
పర్సనల్ గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు, కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ.
ఓకే.
దీనివల్ల కొద్దిగా కొద్దిపాటిగా డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే Meena Rasi అండ్ కన్యారాశి కొద్దిగా ఫ్లడెడ్ అవుతాయి, ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైమ్ లో కొద్దిగా ఫ్లడ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీస్ ని హ్యాండిల్ చేయలేరు.
ఓకే.
సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్ గా ఉండాలి, హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు.
ఓకే.
మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్సేషన్ చేయడానికి, మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఎస్పెషల్లీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక, చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే హేస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును.
అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆ క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో, రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది.
అవును అవునవును.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్ గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అంతర్రాష్ట్రీయ అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎస్పెషలీ మనకి లీడర్స్ లీడర్షిప్ రోల్స్ లో, కరెంట్ లీడర్షిప్ రోల్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అయి ఎంటర్ అవుతారో, పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మే ఎయిటీన్త్ తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఆ గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. Okay.
Science and technology advance అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఆ రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము, సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము, హరికేన్స్ రావడము, మనకి వెస్ట్ లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైక్లోన్స్ రావడం, తెలుగు రాష్ట్రాలలో ఆ వర్షాలు ఎక్కువ పడడము, సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల పంట నష్టం జరగడము, కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో.
ఓకే. అవును. ఓకే. ఓకే.
ఆ భూకంపాలు రావడము, ఎస్పెషల్లీ మనకి ఆ నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము, సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్, సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి, జల ప్ర ప్రమాదాలు ఎస్పెషల్లీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్ కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి.
డిఫరెంట్గా ఉండబోతుంది. అవును.
ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్ గా కనిపిస్తుంది అనమాట రెండు వేల ఇరవై ఐదులో. దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి సంవత్సరం కనిపిస్తుంది. కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ ని వీళ్ళు కనుక ఒకవేళ ఆ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్ల పైన కూడా జరుగుతూ ఉంటాయి కదా, అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్ గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే. అవునవును.
ఎందుకంటే ఒక రెండు ఒక నెల పదిహేను రోజులు పై వరకు కూడా శని రాహులు కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది.
వాళ్ళ యొక్క రాసుల ప్రకారం.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్ని కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అన్నమాట. అంటే గ్లోబల్ గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి.
ఓకే.
ఈ ఓవరాల్ గా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి. అంటే ఆ మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది. కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బానే ఉండింది, కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్ కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా.
అవును. కోవిడ్ వచ్చింది. అవును. అవును అవును.
మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము, ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయత పలకరించుకోవడము, కరుణ, జాలి, ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
ఆ యోగా, మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, డెసిషన్స్ తీసుకుంటారు కూడా.
అవును
అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్ లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము, కొత్త డ్రగ్స్ బయటికి రావడము, ఆ ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును మెడిసిన్స్ కావాలి.
మెడిసిన్ కి మెడిసిన్ ఫీల్డ్ లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము, అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఓవరాల్ గా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి వచ్చేసరికి ఏంటి అంటే ఆ మొదటి ఆరు నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్త నడక నడుస్తుంది అన్న ఫీలింగ్ లోనే ఉంటారు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్ గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ ఫస్ట్ నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్ గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్ లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే మేడం, ఇప్పుడు నార్మల్ గా ఇంట్రో వరకు చెప్పారు, అంటే గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, గ్లోబల్ వైజ్ గా ఎలా ఉందో. ఇప్పుడు ముందుగా మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు Meena Rasi వారికి ఈ న్యూ ఇయర్ లో ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
నేను ఒక్కదానేనా?
యా.
Meena Rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గ్రహ గోచార రీత్యా చూసుకుంటే వీళ్ళకి శని వ్యయస్థానంలో సంచారము, లగ్నంలో రాహు సంచారము, తృతీయంలో గురు సంచారం అండ్ సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది.
ఓకే.
ఈ మెయిన్ గ్రహాలని గనక మనము ఆ పరిగణంలోకి తీసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఒకటి, జన్మరాహు ప్రభావం ఒకటి, తృతీయ స్థానంలో గురు సంచారం కూడా వీళ్ళకి ఏమాత్రం కూడా యోగించకపోవడము.
ఓకే.
ఒక మోస్తారుగా చెప్పాలంటే ద్వాదశ రాశుల్లో కంటే Meena Rasi వాళ్ళు ఎక్కువ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని చెప్పుకోవచ్చు.
అవును అవును.
ఆ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే మార్చ్ వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. మార్చ్ లో ఎప్పుడైతే శని వీళ్ళకి లగ్నంలోకే ట్రాన్సిట్ అవుతారనమాట. అంటే మీనరాశిలోకే రెండు వేల రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ట్రాన్సిట్ జరుగుతుందో అక్కడ వీళ్ళకి శని రాహుల యుతి లగ్నంలో జరుగుతుంది.
ఓకే.
సో ఈ పర్టిక్యులర్ టైమ్ మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు చాలా కేర్ఫుల్ గా ఉండవలసిన టైం అన్నమాట. వీళ్ళు డిప్రెషన్ కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, యాంగ్జైటీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఇమోషనల్ టర్మాయిల్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా దశావారీగా వీళ్ళకి గనక ఏమైనా ఫేవరబుల్ గా లేని పరిస్థితులు ఉంటే గనక కొద్దిపాటిగా కొంచెం సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది నేను భయపెట్టడానికి చెప్పట్లేదు, ఒక కాషన్ మాత్రమే. మీకు ఏ మాత్రమైనా సరే ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూర్చొని మాట్లాడి వాళ్ళ సలహాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
Okay.
మీలో మీరు కృంగిపోకుండా మీకు నచ్చిన పని చేయడానికి స్టెప్ తీసుకోండి.
ఓకే.
సప్తమంలో కేతు సంచారం కూడా కొద్దిపాటిగా ఫ్యామిలీలో వైఫ్ తోటి కానీ హస్బెండ్ తోటి కానీ మీకు అంటే Meena Rasi వాళ్ళు ఒకవేళ మేల్స్ అయితే గనక వైఫ్ తో ఇబ్బందులు, హస్బెండ్ ఫీమేల్ అయితే గనక హస్బెండ్ తో కొద్దిగా ఇబ్బందులు ఉండి డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల ఇమోషనల్ గా చాలా డిస్టర్బ్ అవుతారు అనమాట. అంటే నా హస్బెండ్ నాకు ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వట్లేదు, నా వైఫ్ నాకు ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వట్లేదు అని చెప్పి ఈ ప్రేమ కోసం ఏదైతే తహతహలాడుతూ ఉంటారో దానివల్ల వీళ్ళకి కొద్దిగా డిస్టర్బెన్సెస్ జరిగే ఛాన్సెస్ ఉండి డిప్రెషన్ కి లీడ్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉందన్నమాట.
Okay.
అది మళ్ళీ ఇక్కడ గురువు కూడా వీళ్ళకి గోచార రీత్యా మనకి మే పద్నాలుగో తారీఖున సంచారం జరిగినప్పుడు చతుర్థ స్థానంలోకి సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా కొద్దిపాటిగా మానసికంగా వీళ్ళకి అంత ఫేవరబుల్ గా ఉండేలాగా కనిపించట్లేదు Meena Rasi వాళ్ళకి.
Okay.
కాకపోతే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ గనక భూములు కొనుక్కోవడము, గృహాలు కొనుక్కోవడము, లేకపోతే బిజినెస్ కోసం ఏదైనా బిల్డింగ్స్ కొనుక్కోవడం ఇట్లాంటివి ఏదైతే ఉంటాయో వాటిపైన డబ్బు ఖర్చు చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి గురు గోచార రీత్యా.
Okay.
ఎందుకంటే చతుర్థ స్థానంలో గురువు కొన్నిసార్లు గృహయోగం ఇచ్చే ఛాన్సెస్ కూడా మనకి ఉంటుంది. దానివల్ల ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, ఎందుకంటే ఆయన దృష్టి మనకి వ్యయస్థానం పైన పడుతుంది కాబట్టి ఆ రకంగా కొద్దిగా డబ్బు ఖర్చు అవుతుంది.
అవును.
తర్వాత రాహు వచ్చేసి వీళ్ళకి ఆ వ్యయస్థానంలోకి సంచారం జరుగుతుంది మే పదిహేను పద్దెనిమిదో తారీఖు తర్వాతన.
ఓకే.
కేతు వచ్చేసి షష్ఠ స్థానంలో సంచారం ఏంటంటే సడన్ గా ఫారెన్ ట్రావెల్స్ జరగడము. ఎందుకంటే ఇక్కడ గురువు చతుర్థ స్థానంలో, రాహు వ్యయస్థానంలో సడన్ గా ప్రొఫెషనల్ గా వీళ్ళు కొద్దిగా, ఎందుకంటే గురువు మనకి సప్తమ దృష్టి దశమ స్థానం పైన పడుతుంది కాబట్టి కెరియర్ పరంగా వీళ్ళు ఫారెన్ ఆన్ సైట్స్ కి వెళ్ళడము, ఫారెన్ ప్లేసెస్ కి వెళ్ళడము, లేదా వీళ్ళే కొద్దిగా విలాసంగా నేను ఎక్కడన్నా డబ్బు ఖర్చు పెట్టుకుని ప్లెజర్ ట్రిప్ కోసం వెళ్తానని అనుకొని రాహు సంచారం జరిగిన తర్వాత వీళ్ళు ఫ్యామిలీకి కొద్దిగా దూరంగా వెళ్ళి ట్రిప్స్ అలా వెళ్ళేసి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
కాకపోతే ఇది మనకి ఇప్పుడు ఈ ఈ ట్రాన్సిట్ తో కాకుండా మనకి మధ్యలో షష్టగ్రహ కూటమి ఒకటి ఏర్పడుతుంది, అది Meena Rasi లోనే జరుగుతుంది కాబట్టి Meena Rasi వాళ్ళు స్పెషల్ గా నేను చెప్పేది ఏంటంటే జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మీకు ఎక్కువ ఛాన్ ఉన్నాయి. ద్వాదశ రాశులతో కంపేర్ చేసుకుంటే జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి హాలిడే స్పాట్స్ కి వెళ్ళినప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు కేర్ఫుల్ గా ఉండాలి Meena Rasi వాళ్ళు.
కేర్ఫుల్గా ఉంటే సరే.
ఎందువల్ల అంటే గ్రహణాలు కూడా కొద్దిపాటిగా స్టార్టింగ్ లో వచ్చే గ్రహణాలు మీ రాశిలో అండ్ మీకు ఆపోజిషన్ లో ఉండే కన్యా రాశిలో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
అది మీ పైన ఎక్కువ ప్రభావం పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి.
ఓకే.
ఆ మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే గనక దానంత బెస్ట్ బ్లెస్సింగ్ ఇంకొకటి లేదు. మీరు ఎవరితోటన్నా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ ఎవరితోనన్నా డిస్కస్ చేసుకోవాలనుకుంటే ఓపెన్ అప్ అయి డిస్కస్ చేసుకోండి, వాళ్ళ సలహాలు తీసుకోండి.
ఓకే.
హెల్త్ ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు, ఎస్పెషల్లీ మెంటల్ హెల్త్ అసలు ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే Meena Rasi వాళ్ళు చాలా ఇమోషనల్ గా ఉంటారు కాబట్టి తొందరగా వాళ్ళు ఏదైనా విషయము మనసుకి తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మానసికంగా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
ఆ భార్య భర్తలు కొద్దిగా ప్రేమానురాగాలతో కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
కొత్త పరిచయాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొత్త పరిచయాల వల్ల మీకు ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్స్ లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ డైరెక్షన్ లోకి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేసుకోండి.
ఓకే.
లగ్నంలో శని ఏంటంటే మీకు ఏదైతే ఇప్పటి వరకు రాహు ఒక మాయలో ఉంచిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో శని మార్పు వల్ల మీకు రియాలిటీ తెలుస్తుంది అనమాట. ఒక రియలైజేషన్ వస్తుంది. తప్పటడుగులు ఏవైనా వేసుంటే గనక ఈ టైంలో ఇప్పుడు అది కట్ అయిపోయి ఒక రియలైజేషన్కి వచ్చి ఒక బాధ్యత రహితంగా ఉండే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ ఈ బ్లెస్సింగ్స్ మీరు వాడుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండండి. స్టాక్స్ లో పెట్టేటప్పుడు కానీ, స్పెక్యులేటివ్ బిజినెస్ లో చేసేటప్పుడు కానీ, కొంతమందికి యాప్స్, బెట్టింగ్ యాప్స్ దాంట్లో షార్ట్ కట్ లో డబ్బులు సంపాదించాలని చెప్పేసి ఆలోచనలు ఉంటాయి.
అవును.
వాటన్నిటికీ కూడా కొద్దిపాటిగా మీరు దూరంగా ఉంటే మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే వ్యయస్థానంలో రాహు మీ చేత బాగా డబ్బు ఖర్చు పెట్టించే ఛాన్సెస్ ఉన్నాయి ఒక మాయలో ఉంచి కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉంటే కనుక ఈ సంవత్సరం మీరు మెల్లిమెల్లిగా ఒకటి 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 ఒకటిగా మీరు హ్యాండిల్ చేసుకుంటూ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ క్లియర్ గా కనిపిస్తాయి.
ఓకే మేడం, మరొకసారి Meena Rasi వారికి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్కి వచ్చేసరికి ఏంటంటే Meena Rasi వాళ్ళు జన్మలగ్నంలోనే రాహు శని సంచారం జరుగుతుంది కాబట్టి పంతొమ్మిది వేల జపాల శని మంత్రము ఉంటుంది, బీజ మంత్రం ఉంటుంది. అది మీరు ఎక్కడ దగ్గరలో ఉన్న అయ్యగారికి కాస్త డబ్బు కట్టేసేసి మీ పేరు మీద జపం చేయించుకోండి.
ఓకే.
మీరు ప్రతి శనివారము క్రమం తప్పకుండా ఎవ్రీ సాటర్డే ప్రతి శనివారము దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరిగి ఆ నువ్వుల నూనెతో దీపం పెట్టి నల్ల నువ్వులు దానము, మీకు కుదిరినన్ని సార్లు నల్ల నువ్వులు దానం ఇవ్వడము, బ్లూ కలర్ పూలతో శనికి ఆరాధన చేయడము చెప్పదగిన సూచన.
ఓకే.
వీలు కుదిరితే మీ హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే శనికి ఉపవాసం ఉండడానికి కూడా శనివారం రోజు ప్లాన్ చేసుకోండి. సాయంకాలము మినుములతో చేసిన ఏదైనా టిఫిన్ లాంటి వస్తువులు పదార్థాలు తిన్నా సరిపోతుంది. వ్యయంలో కూడా రాహు సంచారం జరుగుతుంది కాబట్టి రాహుకి పరిహారం కోసం కూడా మీరు శనివారం రోజు మినుములు దానం చేయడం కూడా చెప్పదగిన సూచన అన్నమాట. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, దే మనకి దేవగురు బృహస్పతి కూడా మనకి చతుర్థ స్థాన సంచారంలో కూడా అంత యోగించేలాగా కనిపించట్లేదు కాబట్టి మేధా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేసుకోవడము, రెగ్యులర్ గా గోకి గోవుకి దానం పెట్టడము, గ్రాసం దానం చేయడము, and at the same time గుడిలో గుడిలో కూడా మీరు శనగలు దానం చేయడము, గురువారం రోజు పన్నెండేళ్ళు లోపు పిల్లలకి పుస్తకాలు కొని కొనిచ్చడము, అంటే లేని పిల్లలు ఎవరైతే డబ్బు డబ్బు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ పుస్తకాలు కొనించడము, ఇలాంటివి రెమెడీస్ చేసుకున్నా కూడా మీకు ఒక రకంగా పీస్ పీస్ ఆఫ్ మైండ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
అవును. ఓకే, మరి చూసారు కదా Meena Rasi వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఎలా ఉండబోతుందో. ఖచ్చితంగా చెప్పిన రెమెడీస్ అన్నింటినీ పాటించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మరో మరో కంటెంట్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.
మేడం, నేను మీ రీసెంట్ వాట్సాప్ స్టేటస్ లో చూశాను, అదేంటంటే రాహుకేతు క్లాసెస్ స్టార్ట్ అయినాయి అని బ్యానర్ రిలీజ్ చేశారు కదా, ఒకసారి దాని గురించి వివరించండి.
రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్ గా లాంచ్ చేయడం జరిగింది. ఇది already జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అనమాట.
Okay
అంటే బిగినర్ ఫేజ్ లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్ కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము Rahu Ketu జన్మజాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, దానివల్ల మనం ఎలాంటి రెమెడీస్ ఇవ్వచ్చు, అంటే పితృదోషం కావచ్చు, పుత్రదోషం కావచ్చు, కలత్ర శాపం కావచ్చు, ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలలో ఉంటే, ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి, ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఫారెన్ సెటిల్మెంట్, బిజినెస్ కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి, స్పెసిఫిక్ గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అన్నమాట.
okay okay okay
మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి.
okay
సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక, ఆల్రెడీ Astrology నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్ లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు. మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు పంపడం జరుగుతుంది. ఆల్ క్లాసెస్ ఆన్లైనే ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
okay madam.